అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణలో ఎందుకు ఇంత ఇంజనీరింగ్ సీట్స్ అనేవి చాలా డొనేషన్స్ ఎక్కువ తీసుకుంటున్నారో అనేది ఒకటి. రెండు, మన పిల్లలు గుజరాత్ లేక మహారాష్ట్ర లేకుంటే ఆ, గ్వాలియర్, మధ్యప్రదేశ్ ఎందుకు వెళ్తున్నారు రెండవ టాపిక్. మూడోది, సిఎస్సి మాత్రమే ఎందుకు తీసుకుంటున్నారు, మిగతా కోర్సులు ఎందుకు తీసుకుంటున్నారు మూడో టాపిక్. ఫస్ట్, అసలు మన దగ్గర తెలంగాణలో ఇంజనీరింగ్ సీట్స్ ఏ రేంజ్లో ఉన్నాయి? ఏ రేంజ్లో అంటే అమౌంట్ వైజ్గా మీరు టాప్ టెన్ కాలేజ్ తీసుకుందాం. టాప్ టెన్లో నేను కాలేజ్ నేమ్స్ ఎక్కడ మెన్షన్ చేయదలుచుకోలేదు. టాప్ టెన్లో ఒక సాధారణ పేరెంట్ ఎవరైతే పిల్లల్ని ఇంజనీరింగ్ కాలేజీలో ఒక సిఎస్సి జాయిన్ చేశారు అనుకుంటే మినిమం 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 తొమ్మిది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు స్పెండ్ చేసే పరిస్థితి ఉంది సిఎస్సి సీట్ కావాలంటే. దాని అనుబంధ సీట్లు అలైడ్ కోర్సులు ఏఎంఎల్ కూడా డేటా సైన్స్ కొంచెం అటు ఇటు ఉన్న ఏఎంఎల్ ఈ సంవత్సరం చాలా పీక్లో ఉంది గతంతో పోలిస్తే. సిఎస్సి ఎందుకు ఉంటుందంటే సిఎస్సి ఆరు నుంచి ఏడు సెక్షన్ ఎనిమిది సెక్షన్లో ఖాళీలు ఉన్నాయి, కానీ ఏఎంఎల్ రెండు మూడు సెక్షన్ నుంచి ఎక్కడా లేవు. అంటే కాలేజీ యాజమాన్యం అమ్ముకోవటానికి పద్దెనిమిది లేదా ముప్పై ఆరు సీట్లు అనేవి మ్యాక్సిమంగా తెలంగాణ హైదరాబాద్లో ఉన్నాయి. అంటే డిమాండ్ ఏమో సిఎస్సితో సరిపడా ఉంది, లేకుంటే ఒక స్టెప్ ఎక్కువగానే ఏఎంఎల్కి ఉంది. కానీ ఏఎంఎల్ సీట్లు వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు మాత్రమే అమ్మటానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ ముప్పై ఆరులో కూడా పొలిటికల్ మామూలు ప్రెజర్ కావచ్చు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, రియల్టర్స్, వాళ్ళ family friends, ministers, education department, J N T U, ఇట్లా రిక నానా రికమెండేషన్స్ ఉంటాయి ఒక్కొక్క సీటుగా సేల్ చేయాలంటే. దాంతో పోలిస్తే సిఎస్సి ఆరు సెక్షన్లు అనుకోండి, ఐదు సెక్షన్లు అంటే తొంభై సీట్లు అమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటాయి కాబట్టి ఒక సీట్ అటు ఇటు అయినా కానీ వాళ్ళకి డిమాండ్ దగ్గర సప్లై చే ఇవ్వగలుగుతారు. సో అది ఒక కండిషను. నెక్స్ట్ వచ్చేసి దాని తర్వాత హైదరాబాద్ కాదు తెలంగాణ ఎంటైర్ సొసైటీ హైదరాబాద్ కాకుండా ఇండియాలో ఈసీ నెక్స్ట్ సిఎస్సి అలైడ్ కోర్స్తో పోలిస్తే దాని సర సమాన స్థాయిలో ఈసీ ఉంది. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ అన్ని కాలేజీలో ఈసీలు అనేవి క్లోజ్ అయిపోయాయి గతంతో పోలిస్తే డబుల్ రేటుకి. అంటే డిమాండ్ ఎక్కువగా ఉంది. అవి ఒక కాలేజీకి ఒకటి నుంచి రెండు సెక్షన్లు సేమ్ అంతే, ముప్పై ఆరు సీట్లు కానీ ఎక్కువ లేవు. సిఎస్సి అఫోర్డ్ చేయలేని పేరెంట్ నెక్స్ట్ చూసే కోర్స్ వచ్చేసి ఈసీ లేదంటే IT. IT CSC ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఈసీకి వెళ్తారు. ఎప్పుడైతే కంప్యూటర్ సాఫ్ట్వేర్ రంగం ఎప్పుడైతే కుదేలవుతుంది, లాస్ట్ ఇయర్కు పోలిస్తే కొంచెం ప్లేస్మెంట్ సరిగా లేవు. పెద్ద పెద్ద ఐఐటి, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలో కూడా ప్లేస్మెంట్ సరిగా లేవు. మన ఇంజనీరింగ్ కాలేజ్ కూడా more than forty fifty percent మించి ప్లేస్మెంట్ జరగలేదు. ఎందుకు రిస్క్ అనుకున్న పేరెంట్, కొంచెం నాలెడ్జ్ ఉన్న పేరెంట్ మార్కెట్ మీద ఈసీ చూస్తున్నాడు. ఎందుకంటే మల్టీ డైమెన్షనల్ కోర్స్ కాబట్టి industrial and private and competitive software అన్ని రంగాలకు సరిపడా కోర్సు ఈసీ అనేది చదువుకున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మార్కెట్ మీద అవగాహన ఉన్న, ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద అవగాహన ప్రతి వ్యక్తి కూడా, ప్రతి పేరెంట్ కూడా ఈసీ ఆప్షన్గా తీసుకుంటున్నారు. సెకండ్, మన పేరెంట్స్ పిల్లల్ని ఇతర రాష్ట్రాలకు ఎందుకు పంపుతున్నారు అంటున్నారు.
నెక్స్ట్ క్వశ్చన్, పంపడానికి ప్రధాన కారణం డబ్బు. ఎందుకంటే పన్నెండు లక్షలు, పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు అంటే నీకు తెలిసిన రెప్యూటెడ్ కాలేజీలు చదివించాలంటే పదిహేను నుంచి ఇరవై లక్షలు, హాస్టల్కి ఒక నాలుగు లక్షలు పెట్టుకుంటే ఒక ఇరవై లక్షలు పెట్టినా కానీ కంప్లీట్ చేయలేని పరిస్థితి హైదరాబాద్లో ఉంది. అదే ఈ స్థాయి కంటే ఒక స్టెప్ ఎక్కువ ఉన్న కాలేజ్ చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రంలో ట్రెండింగ్ ఉన్న కాలేజ్ మార్వాడి యూనివర్సిటీ. అది మన తెలంగాణలో ఆ కాలేజ్ కాంపిటెంట్ కాలేజ్ ఒక్కటి కూడా చూడలేదు నేను చూసి. ఒక వోక్సెన్ కొంత ఇంచుమించు ఆ స్థాయిలో ఉన్నప్పటికీ అంత రెప్యూటెడ్గా అనిపించదు మనకి. వోక్సెన్ యూనివర్సిటీతో పోలిస్తే కూడా మార్వాడి యొక్క కెపాసిటీ, దాని యొక్క ఇంటేక్ అనేది చాలా పెద్దది. దాని యొక్క డైమెన్షన్, తర్వాత దాని యొక్క పొటెన్షియాలిటీ, దాని యొక్క గ్లోబల్ సివిలైజేషన్ ఉంటుంది చూస్తే ఒక more than twenty four countries నుంచి, యాభై కంట్రీస్ నుంచి మన అన్ని రాష్ట్రాల నుంచి పిల్లలు ఉన్నారు. పదహారు వేల మంది పిల్లలు ఉన్నారు. దాని యొక్క కన్స్ట్రక్షన్ వాల్యూ చూస్తే మనకు తెలుస్తుంది దాని యొక్క పొటెన్షియల్ ఎంత ఉన్నది. పదహారు వేల మంది పిల్లలు, నాలుగు టవర్స్ అంటే ఎయిటీన్ ఫ్లోర్స్ టవర్స్, నాలుగు టవర్స్లో ఆరు వేల మంది పిల్లలు హాస్టల్లో ఉండి చదువుతున్నారు. ఫీజు వచ్చేసి నామమాత్ర ఫీజు. గుజరాత్లో చూస్తే మీరు కర్ణావతి చూడండి, లేకుంటే ఆర్కే యూనివర్సిటీ చూడండి, మార్వాడి చూడండి, హైయెస్ట్ ఫీజు లక్ష నలభై ఐదు వేలు, మార్వాడి యూనివర్సిటీ లక్ష ఇరవై ఐదు వేలు. మీరు ఆర్కే యూనివర్సిటీ పోతే ఎనభై ఐదు వేలకి మీకు కాలేజ్ ఫీజు దొరుకుతుంది. అంటే నీ పిల్లల్ని హాస్టల్ చదువు వెళ్తే ప్రతి సంవత్సరానికి రెండు లక్షలకు మించి ఉండదు. మీ పిల్లల్ని నెల నెల ఫ్లైట్ పంపిస్తే ఒక పదివేలు అవుతాయి. సంవత్సరానికి ఆల్మోస్ట్ పదివేలు పంపించినా కానీ లక్ష రూపాయలతో అయిపోతుంది. ఇక్కడ డొనేషన్ పెట్టే డబ్బులతో మీ పిల్లల హాస్టల్ చదువు విత్ ట్రాన్స్పోర్ట్తో అయిపోతుంది. ఇది అఫోర్డబుల్ ప్రైస్లో వరల్డ్ బెస్ట్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఫ్యాకల్టీ ఉన్న కాలేజ్ చదివించడానికి పేరెంట్స్ కొంచెం దూరమైన, కొంచెం కష్టమైన పిల్లల్ని పంపడానికి ఆసక్తి చూపుతున్నారు. Because of ఈ ట్రెండింగ్లో హైదరాబాద్లో ఉన్న డొనేషన్ స్పాట్. మరి ఎందుకో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇన్ని లక్షలాది రూపాయలు డొనేషన్ రూపంలో అఫీషియల్ ఛార్జ్ చేస్తున్న ఎటువంటి చర్యలు తీసుకోవడం కూడా కొంచెం శోచనీయం. మేము గతంలో అనుకున్నాం, చాలా చాలా పోరాటాలు చేసినప్పుడు కూడా ఎవరు దాన్ని ఎంటర్టైన్ చేసి, ఎందుకంటే దాంట్లో కూడా ప్రభుత్వం బాగా ఉందనిపిస్తుంది. ప్రభుత్వంలో బాగున్న వ్యక్తులు కాలేజీలు ఉంటాం, గత ప్రభుత్వం చూసాం మనం, ఆ మినిస్టర్లకే కాలేజీలు ఉంటాం అనేది మనకు తెలుసు. సో ఇక్కడ ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుని చూస్తున్నాం, కొన్ని సీట్ల విషయంలో కొంత గట్టిగానే ఉంది, పెంచుకోవడానికి కొంచెం అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంది. చూడాలి ఎటువంటి చర్యలు తీసుకుంటాయో. నెక్స్ట్ ఆపారు.